ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ 19, 20 తేదీల్లో మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మిమ్మల్ని పగబట్టబోతున్నారు. జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మిమ్మల్ని పగబట్టబోతున్నారు. జాగ్రత్త. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ సింహ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి అధిక తెలివితేటలు ఉంటాయి. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఉదారతను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అందరికీ సహాయం చేయాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరికైనా సహాయం చేస్తారు, కానీ వీరు ఎవరి నుండి సహాయం అనేది అస్సలు కోరరు. ఈ సింహ రాశిలో జన్మించిన వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పట్టుదల, ఆత్మగౌరవం అయితే ఎక్కువగా ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. గొప్ప స్థాయిలో బ్రతకాలని నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. వీరు వీరి యొక్క కష్టాన్ని నమ్ముకుంటారు. ఇతరులపై అస్సలు ఆధారపడరు. వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని వీరు ఆశిస్తూ ఉంటారు. ఎదుటివారు సహాయం చేయాలి అన్నట్టు వీరికి అస్సలు అటువంటి స్వభావం అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు.
సింహ రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. వీరి జీవితంలో చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఈ యొక్క సింహ రాశి వారికి ఎక్కువగానే ఉంటాయి. ఈ రాశి వారు అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. అంటే వీరు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. బంధాల కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. ఈ సింహ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా అందంగా ఉంటారు. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి కొంచెం గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి యొక్క మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారు ఏంటంటే తమ చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో, ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తారో, ఎక్కువగా ఎవరిని అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అడ్డంకులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు వీరి యొక్క జీవితంలో అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు నమ్మిన వ్యక్తుల వల్ల ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే సింహ రాశి వారికి నవంబర్ 19, 20 తేదీల్లో అయితే మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మిమ్మల్ని పగబట్టబోతున్నారు. ఈ 2 రోజుల్లో అయితే గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. కానీ ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు. రవి కుజుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న పెద్దలతో మీకు పరిచయం పెరగడం వల్ల మీకు కొత్త ఆర్థిక అవకాశాలను మీరు ఈ 2 రోజుల్లో అందిపుచ్చుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మొత్తం మీద ఆర్థిక అభివృద్ధి మీకు ఈ సమయంలో జరుగుతుంది. ఆరోగ్యపరంగా మీరు దృఢంగా ఉన్నప్పటికీ మానసిక మరియు భావోద్వేగ వ్యవహారాలపై ప్రత్యేక శ్రద్ధను తీసుకోండి. ఈ 2 రోజుల్లో మీకు అతిగా భావోద్వేగానికి మీరు గురి అవుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలను ఎక్కువగా స్పందిస్తూ ఉంటారు. మీ మానసిక ప్రశాంతత ఇది దెబ్బతీసే అవకాశం ఉంది. అతిగా ఆలోచించకండి. ఈ సమయంలో మీరు ధ్యానం, యోగా, సంగీతం వినండి. మంచి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఎప్పటి నుంచో బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మీరు కోరుకున్న దగ్గరికి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మంచి లాభాలను చూస్తారు. ఈ సమయంలో అయితే వ్యాపార విస్తీర్ణ కోసం మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆలోచనలను కూడా అమలు చేస్తూ ఉంటారు. మీ ఆలోచనలు ఉన్నతంగా ఉంటాయి. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. పెద్దల మాటలను గౌరవించండి. వారి యొక్క సలహాలను పాటించండి. మంచి ఫలితాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీ యొక్క భాగస్వామితో ఉన్న చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. వారి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. మీ బంధం ఈ సమయంలో మరింత బలపడుతుంది. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు ఎంత శ్రమ పడతారో అంతకు రెట్టింపు ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. ఈ సమయంలో ఎప్పటి నుంచో ఒక వాహనం కొనాలి అనుకుంటే ఈ సమయంలో దానికి ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అయితే ఈ 2 రోజుల్లో సింహ రాశి వారికి మాత్రం మీరు ప్రాణంగా ప్రేమించిన వారే మిమ్మల్ని పగబట్టబోతున్నారు. ఈ సమయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నిందల పాలు చేయాలని చూస్తున్నారు. జాగ్రత్త. వారు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. మీ చుట్టూ ఉండే వ్యక్తులు మిమ్మల్ని నిందల పాలు చేయాలి అని చూస్తున్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని చిక్కుల్లో పాడేయాలని చూస్తున్నారు. ఈ సమయంలో మిమ్మల్ని మీరు కాపాడుకోవడం చాలా మంచిది. మీపై అనవసరంగా నిందలు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే మిమ్మల్ని మోసం చేస్తారు. అటువంటి వ్యక్తులకు మీరు చాలా దూరంగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. నీరు, అన్నం ఎక్కువగా దానం చేయండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.